దేశీయ ఆటోమొబైల్ దిగ్గజం Mahindra అండ్ Mahindra అద్భుతమైన డిజైన్లతో అత్యంత శక్తివంతమైన ఎస్యూవీలు లాంచ్ చేస్తూ సూపర్ పాపులర్ అయింది. ఈ కంపెనీ నుంచి రిలీజ్ అయిన ఎస్యూవీల్లో బొలెరో తర్వాత థార్ ఎస్యూవీకి వచ్చిన పాపులారిటీ మరే ఎస్యూవీకి రాలేదంటే అతిశయోక్తి కాదు. ముఖ్యంగా ఆఫ్ రోడ్ అడ్వెంచర్ డ్రైవ్స్కి వెళ్లే వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అయింది. అయితే ఇప్పుడు ఈ వాల్యూ ఫర్ మనీ కారుకు ఎంట్రీ లెవెల్లో శక్తివంతమైన వేరియంట్ను తీసుకొచ్చేందుకు కంపెనీ వడివడిగా అడుగులు వేస్తోంది. Mahindra ప్రస్తుతం థార్ ఎస్యూవీ కొత్త ఎంట్రీ లెవెల్ వర్షన్ను ఫోర్ బై ఫోర్ సామర్థ్యంతో విడుదల చేయడానికి కంపెనీ సన్నాహాలు చేస్తోంది. ఈ మోడల్ ప్రస్తుతం ఉన్న థార్ ఫోర్ బై ఫోర్ కంటే తక్కువ ధరతో వస్తుంది. Two point two litre diesel, two point zero litre petrol ఇంజన్లతో అందుబాటులో ఉంటుంది. ఈ లాంచ్ Maruti Suzuki జిమ్నీకి పోటీగా రానున్నట్లు తెలుస్తోంది. ఇది కూడా ఆఫ్ రోడ్ సామర్థ్యం గల ఎస్యూవీ. ఇక థార్ కొత్త ఎంట్రీ లెవెల్ వేరియంట్ తక్కువ ధరల్లో దొరికే ఫోర్ బై ఫోర్ ఎస్యూవీ కోసం చూస్తున్న వారికి బెస్ట్ చాయిస్ అవ్వచ్చు. ఈ కొత్త వేరియంట్కు ఏఎక్స్ ఏసీ అని పేరు పెట్టనున్నట్లు సమాచారం. ఇక్కడ ఫోర్ బై ఫోర్ అంటే ఇంజన్లు నాలుగు చక్రాలకు పవర్ అందించడం అని అర్థం. అంటే ఈ variant four by two variant కంటే ఎక్కువ పవర్తో దూసుకెళ్తోంది. ప్రస్తుతం Thar S U V four by two, four by four అనే రెండు రకాల వేరియంట్లతో అందుబాటులో ఉంది. కాగా ఫోర్ బై టూ ధర ఫోర్ బై ఫోర్ కంటే సుమారు రెండు లక్షలు తక్కువగా ఉంది. అయితే ఇది ఫోర్ బై ఫోర్ వలె ఆఫ్ రోడింగ్లో సమర్థవంతంగా వెళ్ళలేదు. దానికి తోడు ఇందులో చిన్న డీజిల్ ఇంజిన్ను ఇచ్చారు. అయితే థార్ కొత్త ఏఎక్స్ ఏసీ వేరియంట్లో one thirty H P, three hundred N M power outputs ఇచ్చే పెద్ద two point two litre diesel engine ఉంటుంది. ఇది మరింత శక్తివంతమైనది. ఇందులో two point zero litre petrol engine కూడా ఉంటుంది. Petrol engine one fifty two H P power, three hundred N M torque produce చేస్తుంది. ఈ రెండు ఇంజన్లు మాన్యువల్ ట్రాన్స్మిషన్లకు కనెక్ట్ అయి ఉంటాయి. Thar entry level four by four variant ప్రస్తుత ఫోర్ బై ఫోర్ ఏఎక్స్ఓ ట్రిమ్లోని కొన్ని ఫీచర్లను ఆఫర్ చేయకపోవచ్చు. కానీ ఈ వేరియంట్లో ప్రస్తుత మోడల్లో అందించిన Android Auto, Apple CarPlay connectivity, cruise control, electrically adjustable outside rear view mirrors, L E D day time running lamps, seven point zero inches touch screen వంటి ఫీచర్స్ ఉంటాయి. మరి థార్ ఎస్యూవీ కొత్త ఫోర్ బై ఫోర్ వేరియంట్లో ప్రస్తుతం Thar four by four high end A X O ట్రిమ్లో ఉన్న electronic brake locking differential feature ఉంటుందా లేదా అనేది ఇంకా తెలియరాలేదు. ఈ వ్యవస్థలో ట్రాక్షన్ రోడ్డు పరిస్థితుల్లో టైర్లకు మెరుగైన పట్టును ఆఫర్ చేస్తుంది. కొత్త ఎంట్రీ లెవెల్ వేరియంట్ విడుదల తేదీని కంపెనీ అధికారికంగా వెల్లడించలేదు. మరోవైపు ఇది మరికొద్ది రోజుల్లో లాంచ్ అయ్యే అవకాశం ఉందని రిపోర్ట్స్ పేర్కొంటున్నాయి.